హలో ఫ్రెండ్స్, నేను మీ Andhra Telangana Weatherman మాట్లాడుతున్నాను. ఈ వీడియోలో ప్రస్తుత వాతావరణ పరిస్థితి ఏ విధంగా ఉంది, రాబోయే రోజుల్లో తెలుగు రాష్ట్రాల్లో వాతావరణ పరిస్థితి ఏ విధంగా ఉండబోనుంది, పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇక్కడ వాతావరణ పరిస్థితి గమనించినట్లయితే ఉత్తర భారతదేశం మీదుగా ఒక ఉపరితల ఆవర్తనం కొనసాగుతుంది. ఈ ఉపరితల ఆవర్తన ప్రభావంతో మనకు తెలుగు రాష్ట్రాల్లో చాలా తక్కువ వర్షాలు నమోదవుతున్నాయి. ఎందుకంటే మనకు ఈ ఉపరితల ఆవర్తనం అనేది మనకు ఆగ్రా, ఢిల్లీ సమీపంలో కొనసాగుతుంది. అందువల్ల చాలా తక్కువ చోట్ల అంటే మహారాష్ట్రకి ఆనుకొనున్న ప్రాంతాల్లో ఒక మోస్తరు వర్షాలు ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, నిజామాబాద్ జిల్లాల్లో చాలా తక్కువ చోట్ల ఒక మోస్తరు వర్షాలు నమోదవుతున్నాయి. ఇక్కడ ఉత్తర కోస్తాంధ్ర విషయానికి వస్తే అరకు, పాడేరు, లంబసింగి ఈ జిల్లాల్లో చాలా తక్కువ చోట్ల ఒక మోస్తరు వర్షాలు నమోదవుతున్నాయి. కానీ మిగిలిన ప్రాంతాల్లో అంటే మధ్య తెలంగాణ జిల్లాలు, దక్షిణ తెలంగాణ జిల్లాలు, ఇక్కడ రాయలసీమ జిల్లాల్లో చాలా జిల్లాల్లో పొడి వాతావరణం నెలకొంది. ఎందుకంటే మనకు ఈ అల్పపీడనం ఉత్తర భారతదేశం వైపు వెళ్ళి ఉపరితల ఆవర్తనముగా బలహీనపడింది. అందువల్ల మనకు వర్షాలు అనేవి తక్కువగా నమోదవుతున్నాయి. కానీ ఆగస్ట్ 25 ఒక ఉపరితల ఆవర్తనం ఏర్పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. అది కూడా ఉత్తర ఒడిస్సా, పశ్చిమ బెంగాల్ సమీపంలో ఈ నెల అంటే ఆగస్టు 25వ తేదీన ఒక ఉపరితల ఆవర్తనం బలపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. దాని ప్రభావంతో మనకు తెలుగు రాష్ట్రాల్లో ఆగస్టు 26, 28, 27, 28 ఈ పీరియడ్లో మోస్తరు వర్షాలు ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. పెద్దగా భారీ వర్షాలు అనేవి ఎక్స్పెక్ట్ చేసే అవకాశాలు లేవు. ఎందుకంటే ఇది బలహీనంగా ఏర్పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి మనకు వచ్చే రోజుల్లో తక్కువ వర్షాలే నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. కానీ సెప్టెంబర్ 4 నుంచి రైన్స్ ఇంక్రీజ్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే మనకు సెప్టెంబర్ 4న ఒక ఉపరితల ఆవర్తనం బలపడే అవకాశాలు, తెలుగు రాష్ట్రాల మీదుగా ఒక ఉపరితల ఆవర్తనం బలపడే అవకాశాలు కనిపిస్తుంది. అందువల్ల వచ్చే రోజుల్లో అంటే మనకు రాబోయే 10 రోజుల వరకు కూడా తక్కువ వర్షపాతమే నమోదవుతుంది. కానీ మనకు సెప్టెంబర్ మొదటి వారం అంటే మొదటి వారం లాస్ట్ నుంచి అంటే 4th, 5th నుంచి వర్షాలు పుంజుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక్కడ రాబోయే 5 రోజుల వాతావరణ పరిస్థితి గమనించినట్లయితే రాబోయే 5 రోజుల వరకు కూడా మన తెలుగు రాష్ట్రాల్లో తక్కువ వర్షాలే నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. కానీ ఆగస్టు 26, 27, 28 ఆ డేట్ల మధ్య తెలుగు రాష్ట్రాల్లో ఒక మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే మనకు పశ్చిమ బెంగాల్, ఒడిస్సా ప్రాంతంలో ఈ నెల 25, ఆగస్టు 25వ తేదీన ఒక ఉపరితల ఆవర్తనం ఏర్పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. దీని ప్రభావంతో మనకు 26 నుంచి 28, అంటే 26, 27, 28 ఈ పీరియడ్లో ఒక మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇప్పుడు రాబోయే 10 రోజుల వరకు వాతావరణ పరిస్థితి ఏ విధంగా ఉందో ఇప్పుడు తెలుసుకుందాం. ఇప్పుడు రాబోయే 10 రోజుల వాతావరణ పరిస్థితి గమనించినట్లయితే మనకు రాబోయే 10 రోజుల వరకు కూడా తెలుగు రాష్ట్రాల్లో తక్కువ వర్షపాతమే నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే మనకు ఈ ఉపరితల ఆవర్తనం అనేది మనకు వాయువు బంగాళాఖాతంలో ఏర్పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. అందువల్ల మనకు పశ్చిమ బెంగాల్ సమీపంలో, ఉత్తర ఒడిస్సా సమీపంలో ఈ నెల ఆగస్టు 25వ తేదీన ఏర్పడే ఉపరితల ఆవర్తనం ప్రభావంతో మనకు తెలుగు రాష్ట్రాల మీదుగా ఎక్కడ భారీ వర్షాలు అనేవి ఉండవు. కానీ ఆగస్టు 26, 27, 28 ఈ డేట్ల మధ్య ఒక మోస్తరు వర్షాలు ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. కానీ సెప్టెంబర్ 4వ తేదీ నుంచి మాత్రం వర్షాలు పుంజుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది అండి 10 రోజుల వాతావరణ పరిస్థితి గమనించినట్లయితే. ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేస్తారని కోరుకుంటున్నాను.